హలో సార్, మేము మానాల నుండి వచ్చినాం సార్. వేములవాడ హాస్పిటల్ నుండి రిఫర్ మీద మేము సిరిసిల్లకి వచ్చినాము. సిరిసిల్లకి వస్తే ఇక్కడ ఎవరు మమ్మల్ని పట్టించుకుంటలేరు. మన ఓపీడీ డాక్టర్ ఏమంటుండంటే చిన్న చిన్న మందులు అండ్ ఇంజక్షన్ ఇచ్చేస్తే అయిపోతుందనని. పేషెంట్ మాత్రమేమో నడవలేని పరిస్థితి, కడుపులో బాగా నొప్పి ఉంది. ఆ విషయంలో వాళ్ళేమో పైనుండి మాకు రూల్స్ అట్లా లేవు అని అంటున్నారు. పేషెంట్ కండిషన్ ఏమో ఇట్లా ఉంది. ఎవరు ఇక్కడ పట్టించుకుంటలేరు సార్ మా సిరిసిల్ల ఏరియా హాస్పిటల్లో. సార్, మీరే చూడండి ఆ పేషెంట్ కండిషన్ ఏముందో. పైనుండి వేములవాడ నుండి పెంచలయ్య సార్ అని ఆ సారే రిఫర్ చేసి మమ్మల్ని వేములవాడ అంబులెన్స్లో పంపించిండు. మమ్మల్ని పంపిస్తే మేము ఇక్కడికి వచ్చినాము. ఇక్కడికి వస్తే ఎవ్వరు పట్టించుకుంటలేరు. అంటే మేమేమన్నా
ఉంచుకున్నారు కదా మీరు.
హలో సార్, మేము మానాల నుండి వచ్చినాం సార్. వేములవాడ హాస్పిటల్ నుండి రిఫర్ మీద మేము సిరిసిల్లకి వచ్చినాము. సిరిసిల్లకి వస్తే ఇక్కడ ఎవరు మమ్మల్ని పట్టించుకుంటలేరు. మన ఓపీడీ డాక్టర్ ఏమంటుండంటే చిన్న చిన్న మందులు అండ్ ఇంజక్షన్ ఇచ్చేస్తే అయిపోతుందనని. పేషెంట్ మాత్రమేమో నడవలేని పరిస్థితి, కడుపులో బాగా నొప్పి ఉంది. ఆ విషయంలో వాళ్ళేమో పైనుండి మాకు రూల్స్ అట్లా లేవు అని అంటున్నారు. పేషెంట్ కండిషన్ ఏమో ఇట్లా ఉంది. ఎవరు ఇక్కడ పట్టించుకుంటలేరు సార్ మా సిరిసిల్ల ఏరియా హాస్పిటల్లో. సార్, మీరే చూడండి ఆ పేషెంట్ కండిషన్ ఏముందో. పైనుండి వేములవాడ నుండి పెంచలయ్య సార్ అని ఆ సారే రిఫర్ చేసి మమ్మల్ని వేములవాడ అంబులెన్స్లో పంపించిండు. మమ్మల్ని పంపిస్తే మేము ఇక్కడికి వచ్చినాము. ఇక్కడికి వస్తే ఎవ్వరు పట్టించుకుంటలేరు. అంటే మేమేమన్నా
ఉంచుకున్నారు కదా మీరు.